గుత్తికోటకు ఆనుకొని National Highway sixty seven Ankola to Krishnapatnam port. ఇది నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ అనమాట. ఇది చూడండి, గుత్తికోటకు ఆనుకొనే పక్కనే వెళ్తుంది. మనం అలాగే ఇప్పుడు ముందుకు వెళ్తాము. అక్కడ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కూడా మనకి దర్శనమిస్తుంది. మీరు ఇది గమనించాలి, ఎందుకంటే కనెక్టివిటీ అనేది అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం రోడ్డు మార్గం గుండా గుత్తికోటకు చేరుకోవచ్చు. అద్భుతంగా అక్కడ వైర్లెస్ కొండ కూడా కనిపిస్తుంది మనకి. చూడండి, ఇటువంటి పురాతన కట్టడాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. ఎంతో అద్భుతమైన ఫెసిలిటీస్ ఉన్నాయి, కనెక్టివిటీ ఉంది. గుత్తి కోటకు పర్యాటకంగా ఏ- అన్ని అర్హతలు ఉన్నాయని ఈ సందర్భంగా గుత్తికోట విజయభాస్కర్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాడు. మీరు గమనించండి, ఇప్పుడు చూడండి, ఈ వీడియో ద్వారా National Highway sixty seven Tadipatri నలభై ఏడు కిలోమీటర్లను రాశారు. ఆ, చూడండి, అద్భుతంగా ఇక్కడ లారీలన్నీ కృష్ణపట్నం పోర్టు నుంచి మంగళూరు పోర్టుకు వెళ్తుంటాయి. అసలు ఎంతో అద్భుతంగా. ఇంకా కొంచెం ముందుకు పోతే మనకు ఒక హాఫ్ కిలోమీటర్ పోతే మనకి ఆ, ఇది National Highway forty four Kashmir to Kanyakumari నాకు చూపిస్తుంది. ఇది గమనించాలి. కనెక్టివిటీ కనెక్టివిటీ అంటుంటాం. ఈ వీడియో ద్వారా కనెక్టివిటీ చూడండి. గుత్తికోట ఆనుకొని గ- కనీసం ఒక వంద మీటర్లు అంతే, వంద మీటర్లు మీరు రోడ్డు మార్గం మీద ఏర్పాటు చేస్తే ప్రభుత్వానికి ప్రతిరోజు పదివేలు ఇరవై వేలు ఆదాయం వస్తుంది. ఇది గమనించాలి. ఎందుకు చేయడం లేదో అర్థం కావడం లేదు. చూడండి, అద్భుతంగా ఎన్నో ప్రతి ప్రతిపాదనలు వెళ్ళాయి. సిక్స్టీ సెవెన్ సిక్స్టీ సెవెన్ అంటుంటాం ఎప్పుడు, అంకోలా టు కృష్ణపట్నం పోర్టు. ముందుకు పోయినాక ఆ వీడియో కూడా చూపిస్తాడు విజయభాస్కర్. మీరు ఖచ్చితంగా ఈ వీడియో ఖచ్చితంగా టూరిజం వాళ్ళకి, కేంద్ర ప్రభుత్వానికి అందజేయండి. అద్భుతంగా ఈ యొక్క ట్రాఫిక్ ఉంటుంది. ఈ పర్యాటకులంతా మనం ఈ కోటకు తిప్పుకున్నామంటే కోటలో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. చూడండి, విజయభాస్కర్ ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ ఆ, ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. మా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనకు నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ ద్వారా ఎంతో అద్భుతమైన ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనము ఇంకొక వ్యూ అనమాట. చూడండి, అద్భుతమైన ట్రాఫిక్, నిరంతరము వెహికల్స్ వెళ్తుంటాయి. జస్ట్ కనెక్టివిటీ గుత్తికోట చూడండి. ఇక్కడ కృష్ణ టెంపుల్ అద్భుతంగా కట్టించారు. అక్కడ ముందర మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఎంతో పురాతనమైనది ఉంది అక్కడ. ఆ, గుత్తికోట చుట్టూ ఇలాంటి ఆంజనేయ స్వామి, అష్ట ఆంజనేయ స్వాములు అప్పుడు ప్రతిష్ఠించినట్లు రాజులు మనకు చరిత్ర చెబుతుంది. అద్భుతంగా ఉన్న ఈ యొక్క కృష్ణుని దేవాలయం కూడా గుత్తికోటకు వచ్చిన వారు సందర్శించవచ్చు. కనెక్టివిటీ మనం చూస్తున్న ఈ ప్రాంతంలో ఆ, టూరిజం వాళ్ళు కూడా ప్లేస్ సెలెక్ట్ చేశారు రోప్వే కోసము. అక్కడ కొంచెము, ఇటుపక్క కూడా కొంచెం ఉంది. అటుపక్క మనం చూపిద్దాం మళ్ళా. చూడండి, అద్భుతంగా కృష్ణుని టెంపుల్ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ నుంచి మనం రోడ్డు మార్గం ద్వారా గుర్రపుశాల వరకు వెళ్ళొచ్చు. ఇది connectivity sixty seven National Highway sixty seven మనం గమనించాలి. ఎందుకంటే మనము రోడ్డు మార్గం గుండా వెళ్తే గిన అందరూ గుత్తికోటను చూడొచ్చు. ఇప్పుడు ఆ, ఇప్పుడు రోడ్డు మార్గమే ముఖ్యం గుత్తికోటకు. ఇది ప్రభుత్వాలు గమనించి వెంటనే రోడ్డు వేయవలసిందిగా గుత్తికోటకు విజయభాస్కర్ కోరుతున్నారు. Thank you.
మన నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ కానుకొని ప్రభుత్వం ఇక్కడ యాభై సెంట్ల భూమిని ఇచ్చింది టూరిజంకి. ఇక్కడ రోప్వే ప్రపోజల్ శాంక్షన్ చేశారు అప్పట్లోనే. చూడండి, గుత్తికోటకు అనుబంధంగా ఉన్న ఈ national highway sixty seven road connectivity connectivity ఎంత దగ్గర ఉందో చూడండి. ఇక్కడ రోప్వే తర్వాత అలాగే పైకి పోతే గిన అక్కడ మనము రోడ్డు మార్గం ద్వారా గుర్రశాల వరకు వెళ్ళొచ్చు. అద్భుతమైన కనెక్టివిటీ. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇక్కడున్న యువకులు అలాగే కుటుంబాలు కోటపైకి మోటార్ సైకిళ్ళు, తర్వాత ఆటోలు, తర్వాత అలాగే కార్లలో కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడు ఈ ప్రాంతం రద్దీగా ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వం గమనించాల్సింది ఏమంటే ఈ యొక్క గుత్తి ప్రజలు, గుత్తి కోట సంరక్షణ సమితి అయితేనేమి, ఇంకా కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు అయితేనేమి, ఇవన్నీ కోరుకునేది ఒకటే, గుత్తికోటనే అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, ఇక్కడ ఉండే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలగాలి అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. చూడండి, ప్రభుత్వాలు గమనించండి. ఇక్కడ ఇంకొక ఆలయం కూడా ఉంది, కాసిరెడ్డి నాయన ఆలయమో ఏదో అంటారు. అటు పక్క మనం కృష్ణ దేవాలయం ఇప్పుడే చూసాము. అద్భుతమైన ఈ యొక్క లొకేషన్ మనం అక్కడ చూస్తున్నది నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ అనమాట. ఇంకా దగ్గరలో ఉన్నాం మనము. చూడండి, హెవీ ట్రాఫిక్ ఉంటుంది ఎప్పుడు. ఇక్కడ నుంచి మనం రోడ్డు మార్గం ముఖ్యము. ఇప్పుడు నుంచి సంరక్షణ సమితి పోరాటం అంతా ఈ యొక్క రోడ్డు మార్గం మీదే దృష్టి పెట్టాం మేము. రోడ్డు మార్గం ఉంటే ప్రతి ఒక్కరూ గుత్తికోటను చూడొచ్చు, ఆస్వాదించవచ్చు, ఆ యొక్క చరిత్రను తెలుసుకోవచ్చని ఈ సందర్భంగా గుత్తికోట విజయభాస్కర్ ప్రభుత్వానికి, అలాగే ప్రజలకు, అలాగే పెద్దలకు, మేధావులకు, టూరిజం వారికి, కేంద్ర ప్రభుత్వ ఆర్కియాలజీ వారికి తెలియజేస్తున్నాము. దయచేసి గమనించి గుత్తికోటను పర్యాటకంగా చేస్తూ ఈ యొక్క రోడ్డును ప్రపోజల్స్ తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. అందరూ చూడొచ్చు గుత్తికోటను. చాలామంది అడుగుతుంటారు, వృద్ధులు, వికలాంగులు అందరూ. చూడండి, అద్భుతమైన ట్రాఫిక్ ఎల్ల ఎల్లవేళలా ఉంటుంది ఇక్కడ. వీళ్ళందరినీ మనం ఇక్కడ రోప్వే ద్వారా ఇక్కడ టూరిజం స్టాల్స్, తర్వాత హోటల్స్ అన్ని పెట్టుకుంటే గిన ప్రభుత్వం డైలీ దాదాపుగా ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ఆదాయం కూడా ఇక్కడ ప్రభుత్వానికి రావచ్చు. ఎంతోమంది నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇక్కడ భూములకు రెక్కలు వస్తాయి. అలాగే ఇక్కడ ఉండే హెరిటేజ్ మన దేవాలయాలు అభివృద్ధి చెందుతాయి. తర్వాత ఇంకా అలాగే వస్తే ఇక్కడ పండిన పంటలు, పండ్లైతేనేమి, ఇంకా మనము ఇంకా ఏ వేరుశెనగ అయితేనేమి, ఇలాంటి వాటితో ప్రోడక్ట్స్ అన్ని మనము తయారు చేసి గుత్తికోటకు వచ్చిన పర్యాటకులకు ఫారెన్ ట్రేడింగ్ కూడా మనము, కరెన్సీ కూడా ఇక్కడ మనము బ్రహ్మాండంగా ఆర్జించవచ్చు. ఇవన్నీ గమనించి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ విజయభాస్కర్ ప్రపంచ ప్రపంచాన్ని తెలియజేస్తుంటాడు. చూడండి, రోప్వేకి స్థలం ఇచ్చిన స్థలం ఇదే అనమాట. దాదాపు యాభై సెంట్లు ఉంటుంది. కనెక్టివిటీ రోడ్డు కానుకొనే ఈ యొక్క స్థలం ఇచ్చారు. చూడండి, గుత్తికోట కానుకొనే ఉంది. ఇప్పుడు మనం నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ గుత్తికోటకు ఎంత దూరం ఉంటుందో చూద్దాం.
మనం చూడొచ్చు, ఒక కిలోమీటర్ వచ్చాము ఇప్పుడు. National highway sixty seven Tadipatri నలభై ఆరు కిలోమీటర్లు. ఇక్కడ ముందు మనకి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కనిపిస్తుంది. ఇక్కడనే మనకి ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉంటుంది చిన్నది. ఇది పాతపేటలోకి వెళ్తుంది రస్తా. ఇది గుత్తికోటకు ఆనుకోనే వెళ్తుంటుంది అనమాట. ఈ కనెక్టివిటీని మనము రోడ్డు మార్గం ద్వారా గుత్తికోటకు గుర్రపుశాల వరకు వేసుకోవచ్చు. అద్భుతమైన పార్కింగ్ కూడా ఉంటుంది అక్కడ. కొద్దిగా ఇది గమనించాలి, ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకు మనం రోడ్డు కావాలి, ఎందుకు గుత్తికోటకు రోడ్డే ఉండాలి అంటే అందరూ చూస్తారు, ఆదాయం పెరుగుతుంది, చాలా బాగుంటుంది. అక్కడ మనము లైట్ అండ్ షో సిస్టమ్ కూడా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు. గుత్తికోట ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి తెలియజేసేది అనేది ఈ యొక్క పాయింట్. అద్భుతమైన లొకేషన్, చుట్టూ కొండలు ఉంటాయి, చుట్టూ కొండలు. గుత్తికోటకు కనెక్టివిటీ ఇది నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్. ఇక్కడ నుంచి మనకి పాతపేటకు వెళ్తుంది. కొత్తపేట పాతపేట అంటారు. అప్పట్లో మాసాబుపేట దీని పేరు. మాసాబుపేట అంటే నేమ్తా ఖాను తన భార్య పేరు మీద ఈ యొక్క విలేజ్ని ఇక్కడ కట్టించాడు. ఈ విలేజ్లో అప్పట్లో వీవర్స్ ఇక్కడ చీరలు అవి ఇవి నేసేవాళ్ళు. అద్భుతమైన చరిత్ర ఉంది ఈ ఈ ప్రాంతానికి. మనకి కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ చూడండి. ఈ రోడ్డు మార్గం ద్వారా మనం ఇలా వెళ్ళి ఆ గుత్తికోట అక్కడ నుంచి చిన్నగా సింపుల్గా అంతా ఏం పెద్ద ఖర్చు కాదనమాట. అక్కడ నుంచి ఏనుషాల వరకు మనము అక్కడికి వెళ్ళామంటే అక్కడ లాస్ట్లో కోట కూడా కనిపిస్తుంది. అక్కడ వరకు ఒక రోడ్డు మార్గాన్ని నిర్మించుకుంటే గుత్తికోటకు అద్భుతంగా వెలుగు, ఒక వెలుగు వెలుగుతుంది. పైన ఉండే మాన్యుమెంట్స్ను కూడా మనము అద్భుతంగా చరిత్ర తెలుసుకోవచ్చు. ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. చూడండి ఎంతో ట్రాఫిక్ ఉంటుందో national highway sixty seven. Guthikota Vijayabhaskar ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. కనెక్టివిటీ ఎంత అద్భుతంగా ఉంది. ఇదొక కనెక్టివిటీ సిక్స్టీ సెవెన్ నుంచి మనం అక్కడ మన నేషనల్ నేషనల్ హైవే నుంచి నేషనల్ హైవే బోర్డు చూడొచ్చు. హైదరాబాద్ మనకి దగ్గర మూడు వందల మూడు కిలోమీటర్లు ఉంటుంది. నాగ్పూర్ ఏడు వందల తొంభై కిలోమీటర్లు, కర్నూలు తొంభై మూడు కిలోమీటర్లు, డోన్ జంక్షన్ ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. మనం ఇక్కడ నుంచి చూస్తే హైవే ఇది నేషనల్ హైవే ఫార్టీ ఫోర్. అద్భుతమైన ఈ యొక్క హైదరాబాద్ టు బెంగళూరు పోయే పర్యాటకులు ప్రయాణికులు గుత్తికోట చూడండి, ఆనుకొనే ఉంది నేషనల్ హైవేకి. ఇక్కడ మనము రోడ్డు మార్గం కింద వేసుకుంటే హైవే నుంచి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఒక వన్ అవర్లో గుత్తికోటను చూసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మామూలుగా నడుచుకుంటూ పోతే దాదాపుగా నాలుగైదు గంటలు పడుతుంది. అదే ఇక్కడ కింద మనం రోడ్డు వేసుకున్నామంటే ఈ మార్గంలో ఇప్పుడు చూపించాం కదా టెంపుల్స్, అక్కడ పాతపేటకు పోయే రస్తా దగ్గర చాలా సింపుల్, ఎక్కువ ఖర్చు కూడా కాదు. ఇది గమనించాలి ఆర్కియాలజీ కానీ, తర్వాత స్టేట్ ప్రభుత్వం కానీ, నాయకులు కానీ గమనించాలి. చూడండి, హైదరాబాద్ మూడు వందల మూడు కిలోమీటర్ చాలా దగ్గర ఉంటుంది. మనకు బెంగళూరు కూడా రెండు వందల అరవై కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి, ఓన్లీ రెండు వందల అరవై. బెంగళూరు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా గుత్తికోటను ట్రెక్కింగ్కి రావచ్చు. అద్భుతమైన ఈ యొక్క వీడియో చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాం. అంటే చూడండి, అద్భుతమైన హెవీ వెహికల్స్ కూడా వెళ్తుంటాయి ఇక్కడ. నైట్ టైమ్స్ అయితే కొన్ని వేల వెహికల్స్ ప్యాసింజర్స్ తీసుకుని వెళ్తుంటారు. చూడండి కనెక్టివిటీ. ఇప్పుడు నేను నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ దానికి ఆనుకొని పోయే చూపించాను. అలాగే ఇప్పుడు ఫార్టీ ఫోర్ కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క విషయాలను ప్రభుత్వ పెద్దలు అలాగే అధికారులు గమనించి వెంటనే గుత్తికోటను పర్యాటకంగా చేస్తారని గుత్తి ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగ యువత అయితే ఇంకా చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. ఈ సందర్భంగా విజయభాస్కర్ ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. ప్రపంచంలో ఉన్న గుత్తికోట అభిమానులందరూ చూడండి ఎంత అద్భుతంగా ఈ హైవే డెవలప్ అయింది గుత్తికోటకు అనుబంధంగా. ఇవన్నీ మీరు గమనించి మీరు కూడా మీ పోస్టుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయండి. పెద్ద పెద్ద రిటైర్డ్ అయిన జడ్జీలు, రిటైర్డ్ అయిన పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా మీ యొక్క వాయిస్ని గుత్తికోటలో చదువుకొని గుత్తికోటలో పుట్టి గుత్తి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మీరు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్స్, ప్రతిపాదనలు పంపించి గుత్తికోటను పర్యాటకంగా చేస్తారని సందర్భంగా విజయభాస్కర్ గుత్తికోట ప్రజల సాక్షిగా కోరుతున్నాడు. గుత్తిని అభివృద్ధి చేసుకుందాం, మనమందరూ పాటుపడదాం. జై గుత్తికోట, జై జై గుత్తికోట, జై గుత్తికోట, జై జై గుత్తికోట. మనం చూస్తున్నాము నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో వెళ్తున్నాము. అద్భుతమైన ఈ యొక్క వీడియో చూడండి. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ అక్కడ ముందర వెహికల్స్ పోతున్నాయి, అది సిక్స్టీ సెవెన్. గుత్తికోట రెండు నేషనల్ హైవేలకు ఆనుకోనే వెళ్తుంటుంది. దయచేసి ప్రభుత్వ పెద్దలు, ఈ ప్రాంతంలో ఉండే మేధావులు అందరూ గమనించి చూడండి. గుత్తికోటకు రెండు నేషనల్ హైవేస్, అక్కడ ముందర సిక్స్టీ సెవెన్, ఇది ఫార్టీ ఫోర్. కనెక్టివిటీ ఎంత దగ్గరలో ఉంది చూడండి. మనకి రోడ్డు మార్గం ద్వారా గుత్తికోటను చేరుకోవచ్చు. చూడండి అద్భుతమైన లొకేషన్. వెహికల్స్ దాదాపుగా ఇక్కడ మనకి ఒక రెండు మూడు వేల వెహికల్స్ పోతాయి డైలీ. సిక్స్టీ సెవెన్ రోడ్ అది, ఇది ఫార్టీ ఫోర్ కనెక్టివిటీ చూడండి. అది సిక్స్టీ సెవెన్ హైవే గుత్తికోటకు అనుబంధము, ఫార్టీ ఫోర్ హైవే ఇది గుత్తికోటకు అనుబంధము. ఇది ఒక మంచి వీడియోగా గుర్తించాలి. కనెక్టివిటీ కనెక్టివిటీ అంటుంటాము. ఈ కనెక్టివిటీ చూడండి ఎంత అద్భుతంగా రెండు కనెక్టివిటీ గుత్తికోటకు అనుబంధంగా ఉన్నాయి. దయచేసి టూరిజం అధికారులు, జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క వీడియో చూసి అతి త్వరలో గుత్తికోటకు రోడ్డు వేపిస్తారని ఈ సందర్భంగా గుత్తికోట విజయభాస్కర్ కోరుతున్నారు sir. Thank you very much sir. National highway forty four నుంచి ఈ కొత్తపేట పోయే మార్గము కనెక్టివిటీ చూడండి ఎంతో అద్భుతంగా. మనము ఇక్కడ నుంచి కూడా ఒక రోడ్డు మార్గాన్ని కొంచెం ముందుకు పోయినా కానీ చేసుకోవచ్చు, కొంచెం ముందుకు పోయి కానీ చేసుకోవచ్చు. దాదాపుగా ఇక్కడ మనకి ఏనుషాల ఈ ఏరియాలో ఉంటుంది. ఆ కోట కూడా కనిపించే ఏరియాలో మనకి ఎంతో అద్భుతమైన పార్కింగ్ ప్లేస్ కూడా మనము అక్కడ చాలా ఉంటుంది.
అద్భుతమైన ఈ యొక్క వీడియోను అందరూ షేర్ చేయండి. ప్రభుత్వ అధికారులకు, టూరిజం అధికారులకు, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. గుత్తికోటలో పురాతన కట్టడాలే కాక మనకి లక్ష్మీతీర్థం లాంటి ఆ, దేవాలయాలు కూడా ఉన్నాయి పైన. అలాగే ఆ, శివాలయము, సత్యమ్మ టెంపుల్ ఇవన్నీ గుత్తికోటకు అనుబంధంగా ఉంటాయి. చుట్టూ చూడండి, ఎన్నో కొండలు ఉంటాయి గుత్తికోట చుట్టూ. హైవే చూడండి, హైవే నిరంతరము ఎన్నో వెహికల్స్ వెళ్తుంటాయి. కనెక్టివిటీ అనేది చూడండి, నేషనల్ హైవేస్ అక్కడ మనకి సిక్స్టీ సెవెన్, ఇక్కడ ఫార్టీ ఫోర్. అద్భుతమైన కనెక్టివిటీ ఉంది మనకి. ఇది గమనించండి, గమనించండి, గమనించండి. మంచి వీడియో ఇది, అందరికీ షేర్ చేయండి. మన గుత్తికోటకు రోడ్డు వేయించుకునే మార్గాన్ని గుత్తి ప్రజలందరూ కూడా ఆ, దయచేసి దృష్టి పెట్టి కొంచెం సమయం కేటాయించి ప్రభుత్వ పెద్దలకు తెలియజేయవలసిందిగా అన్ని పార్టీల పెద్దలకు మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ గుత్తికోట విజయభాస్కర్ నమస్సుమాంజలతో.